కుప్పం పట్టణం పలార్లపల్ల ప్రాంతానికి చెందిన బేటప్ప తనను ప్రేమించారని మోసగించాడని రజిత రంజిత అనే యువతి పోలీసులను ఆశ్రయించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ తమ ఇంటి ముందు ఉన్న బేటప్ప తనను ప్రేమిస్తున్నారని వెంటపడ్డాడని కానీ అతనికి అప్పటికే పెళ్లి జరిగి భార్యతో కలిసి ఉండడంతో అతని ప్రేమను తిరస్కరించడం జరిగిందన్నారు అయినా అతను తన భార్య కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారని కావున నిన్న పెళ్లి చేసుకుంటాను అని నమ్మించినట్లుగా బాధితురాలు తెలిపారు తీరా ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడిగితే బేటప్ప మోసగించాడని తెలియజేసిందన్నారు కావున న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించినట్లుగా తెలిపారు నా పేరు ఎం రంజిత నేను పరమసముద్రం గ్రామం సార్ కుప్పం మండలం చిత్తూరు జిల్లా నేను వచ్చి న్యాయం కోసం వచ్చాను సార్ ఇక్కడికి నేను పరమసముద్రం గ్రామంలో వచ్చి ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నివసిస్తున్నాను సార్ మా ఇంటి ముందర బ్యాటప్ అనే వ్యక్తి వచ్చి నన్ను ఇష్టపడుతూ ఉన్నాను ఇష్టపడుతున్నానని నన్ను మోసం చేసినాడు సార్ అది ఏ విధంగా అంటే సార్ అతను వచ్చి వాళ్ళ భార్య పె పెళ్ళి పిల్లలు కూడా ఉన్నారు సార్ ఆయనకి అయినప్పటికీ అతను నా దగ్గరకు వచ్చి నువ్వు అంటే ఇష్టము ఇష్టమని చెప్పి నన్ను కన్విన్స్ చేసేవాడు సార్ నేను అప్పుడు కూడా ఒప్పుకోలేదు సార్ నీకు భార్య పిల్లలు ఉన్నారు వద్దు ఇదని చెప్పినా కానీ అతను నా వెంటపడి నన్ను ఎక్కడికి వెళ్ళినా నన్ను వేధించేవాడు సార్ నా ఫోన్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్లు చేసి చేసి నన్ను టార్చర్ చేసేవాడు సార్ నేను పని పనిచేస్తున్నాను సార్ సచివాలయం చుట్టూ కూడా వచ్చి నన్ను గొడవలు చేసేవాడు సార్ వాడు నన్ను ప్రేమించమని తర్వాత ఇంకొక విషయం ఏమంటే వాళ్ళ భార్యకి కిడ్నీ ప్రాబ్లం ఉందని చెప్పి నన్ను మోసం చేశాడు సార్ నేను అది నమ్మాను సార్ నమ్మి అతని దగ్గర వచ్చి నేను మోసపోయాను సార్ మోసపోయి సార్ అతను వచ్చి నా భార్యకి కిడ్నీ ప్రాబ్లం ఉంది కాబట్టి నా దగ్గర సంసారానికి పనికి రాదని చెప్పి చెప్పి నన్ను మోసం చేశాడు సార్ మా ఇంట్లో వల్ల ఆమెను బలవంతంగా నాకు తాళి కట్టి బలవంతంగా పెళ్లి చేపించారని చెప్పి నన్ను నమ్మించి నేను ఇంట్లో వాళ్ళని నా భార్యను ఒప్పించి పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను ఎన్నోసార్లు మోసం చేసి నా చుట్టూ తిరిగి నన్ను ఒప్పించి నన్ను పెళ్ళి ప్రేమించేలాగా చేసుకున్నాడు సార్ నేను లేకపోతే చచ్చిపోతానని నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడు నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదైనా తాగేసి చచ్చిపోతాను ట్రైన్ దొరికిపోతానని చెప్పి కూడా నన్ను బ్లాక్మెయిల్ చేశాడు సార్ ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి నన్ను ప్రేమిస్తున్నానని నన్ను నమ్మించి ఇప్పుడు నాకు పెళ్లి నన్ను పెళ్లి చేసుకోమని న్యాయం కోరి వచ్చినప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకోను నువ్వు వద్దని నన్ను తప్పించుకొని ఎక్కడికంటే అక్కడ పారిపోతున్నాడు సార్ అతని మీద డౌట్ వచ్చి నేను పోలీసు వారిని సంప్రదించాను సార్ మూడు రోజుల క్రితం నేను నేను కంప్లైంట్ ఇచ్చాను నాకు న్యాయం చేయించమని ఇప్పుడు నేను ఎవరు దిక్కు లేకుండా ఇక్కడికి వచ్చాను సార్ నేను చదువుకున్న దాన్ని మోసపోయాను సార్ అతని మాటలకి అతను నా చుట్టూ తిరిగి నేను చచ్చిపోతానని బ్లాక్మెయిల్ చేయడం వల్ల నేను మోసపోయి నేను అతని దగ్గర మోసపోతున్నాను సార్ ఇప్పుడు నేను పోలీసు వాళ్ళని ఆశ్రయించి వచ్చాను దయ ఉంచి మీరు నా యొక్క ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని ప్రాధాయపడి వేడుకుంటున్నాను సార్ మీరే నాకు దయ ఉంచి నాకు మీరే దిక్కు మీరే నాకు సహాయం చేయాలి సార్ ఇప్పుడు నాకు ఉన్న ఒకే ఒక దిక్కు పోలీసు వారు సార్ ఇప్పుడు పోలీసు వారే నాకు న్యాయం చేయాలి సార్